బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది తెలుగుదేశంతో పెట్టుకుంది ఎంఐఎంతో పెట్టుకుందని అన్నారు అధ్యక్ష అధ్యక్ష అవును మేము పెట్టుకున్నాం నిజంగా టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మీరు తెలంగాణ ఇస్తామని కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి రాష్ట్రపతి నోట చెప్పి మీరు మోసం చేసిన కనుకనే మిమ్మల్ని వదిలిపెట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాం అధ్యక్ష అయితే అయితే ఇవాళ మేము తెలుగుదేశంతో పెట్టుకున్నా కాంగ్రెస్ తో పెట్టుకున్నా ఎవరితో పెట్టుకున్నా మొత్తం ఈ రాష్ట్ర దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధనలో భాగంగా చేసినాం ఇవాళ మేము సక్సెస్ అయినాం మా ప్రయత్నం వల్లనే ఇవాళ తెలంగాణ వచ్చింది మాకు సీట్లు ఓట్ల కంటే కూడా రాజకీయ వ్యవస్థను ఒప్పించాలి మెప్పించాలి ఈ రాష్ట్రాన్ని సాధించాలని ఒక వ్యూహాత్మక భాగంలో మేము చేసినాం ఇవాళ విజయం సాధించినాం ఇవాళ రాష్ట్రాన్ని మేము సాధించిన అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఆయన వ్యక్తిగతంగా పదవుల కోసం ఆయన పార్టీలు మారింది తప్ప మేము ఇతర రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటే తెలంగాణ కోసం మేము పెట్టుకున్నాం అధ్యక్ష సిద్దిపేట ప్రాంతానికి సంబంధించి వారు చెప్పినట్టుగా అది వాటర్ ప్రాజెక్టుదా ఇంకేదా ఆ డెఫినేషన్లో పోలేదు అక్కడ నుంచి బకాయిలు రావాల్సి ఉండే వారు గౌరవ సమర్థవంతమైన శాసనసభ్యులు బిల్లు కట్టేయాల్సి ఉండే అన్నారు తప్ప దాన్ని మీరు అంత దొంగ దొంగ అంటే భూతాలు జరుపుకునే అవసరం లేదు తర్వాత మీరు చెప్తా ఉన్నారు ఇలా అరే నేను ఏమంటే భూతాలు జరుపుకునే అవసరం లేదు ప్రజల గురించి మాట్లాడలేదా చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా తర్వాత అధ్యక్ష ఇంకొక మాట ఇలా తెలంగాణకు సంబంధించి చెప్తారు తెలంగాణ కాంగ్రెస్ ఏమో తెలుగు చచ్చిన అధ్యక్ష ఇలా తెలంగాణ తెస్తాను మీరు పది సంవత్సరాలు మంత్రులు దయచేసి మర్చిపోతే తెలంగాణ చేయకపోతే తెలంగాణ పార్లమెంట్లో ఆర్టికల్ త్రీ ఇలా పార్లమెంట్ సభ్యులు కేశవరావు గారు కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు లేకపోతే తెలంగాణ ఎక్కడ అధ్యక్ష ఇలా వీళ్ళు మాట్లాడతారు ఆనాటి నాయకత్వం ఒకరే చెప్తానా అన్ పార్లమెంట్ అయితే కానీ వీడికే ఏం రాకుండా పోయినా కూడా పార్లమెంట్లో తెలంగాణ బిల్ పాస్ రాకపోతే అధ్యక్ష ఆనాడు స్పీకర్ లోక్సభ స్పీకర్ ఆనాడు సభ్యులు ఓ ఓడిఎం దగ్గర నిలైతుంటే కూడా బిల్లు ఏ విధంగా పాద్యాలు చేస్తే ఇట్లా మాట్లాడితే ఇట్లా బరువు ఎట్లా నడుస్తాయి అధ్యక్ష నేను అడుగుతాను ఉన్నా ఇలా బరాబరుగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ హౌస్ లో ఈ హౌస్ లో వాళ్ళ నాయకుడు చెప్పిండు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు ఇవాళ ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష ఆనాడుండే పరిస్థితి వల్ల మేము మళ్ళీ చెప్తా ఉన్నాం మా రాజగోపాల్ గారు మా డాక్టర్ వివేక్ గారు మేము ఆయన వాళ్ళ ఎంపీ కేశవరావు గారు ఇలా శాసన మండలి చైర్మన్ సుఖాంధర్ రెడ్డి గారు అడగని పార్లమెంట్ సభ్యులేకపోతే ఎక్కడిది తెలంగాణ అధ్యక్ష సోనియా గాంధీ గారు చెప్పారు అధ్యక్ష ఇంకొకటి సబ్జెక్ట్ కాకుండా ఒకటి గౌరవ నేను జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి గారు అడుగుతా ఉన్నా పది సంవత్సరాల ఫిబ్రవరిలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు రోషయ్య గారు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ కూడా మేము ఆనాడు శ్రీధర్ బాబు గారు మేము గౌరవ శాసనసభ్యులు కెటి రామారావు గారు శాసనసభ్యులు మేము ఆనాడు నేదురూరులో ఒక పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం మూడు ఇంటూ ఏడు వందల రెండు వేల ఒక వంద మెగా వట్టుకు అధ్యక్ష నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం రెండు వేల పదిలా మేము పార్లమెంటు సభ్యుని గ్యాస్ అలగేషన్ రాలే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల లెక్క రాసిండు నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల జాగాను పదమూడు కోట్లు పెట్టాన సేకరణ చేసిన అధ్యక్ష మేము చేస్తలేమని అని గౌరవ సభ్యులు వేరే ఈ సభలలో పేరు అద్దు కాబట్టి చెప్తాను నేను చెప్పినాక సార్ నేను చెప్పినాక చెప్పు సార్ నేను గౌరవ సభ్యులు మిగతా లేని వాళ్ళ పేరు తీసుకోవద్దుగా నేను తీసుకుంటలేను వాళ్ళు మా పిండ ప్రధానం చేస్తున్నారు అధ్యక్ష అన్నాడు నేను బతుకున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిని ఆ ప్రాజెక్ట్ ఎందుకు చేస్తున్నామని మా పిండ ప్రధానం చేస్తున్నారు ఇవాళ వీళ్ళు పదేళ్ళు అధికారంలో మేమేం చేయాలి అధ్యక్ష వీళ్ళకి ఇవ్వాలా ఆ ప్రాజెక్ట్ ఎందుకు కట్టలే బొగ్గు లేని యాదాద్రి బొగ్గులేని యాదాద్రి భద్రత చేస్తారు నాకు సింగరేణి నాకు కూత వేటలుంటేది నా ప్రాజెక్ట్ ఎదురు రెండు అధ్యక్ష నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల ధాయ సేకరించింది అధ్యక్ష దానికి పర్యావరణ అనుమతులు కావాలంటే మీకు పేపర్ పంపిస్తా పర్యావరణ అనుమతులు లోయర్ మేనర్ నుంచి నీట్ శాంక్షన్ ఎవ్రీథింగ్ పబ్లిక్ హియరింగ్ కూడా అయింది అధ్యక్ష పబ్లిక్ అరే రన్నింగ్ కామెంటరీ మంత్రివి రన్నింగ్ గౌరవనీయుడువి మీరు నేను అడుగుతా సభ అధ్యక్ష ఇది మర్యాద కాదు నేను అడుగుతా నాకు బిడ్డ నా పిండ ప్రయాణం చేసిన పిండ ప్రయాణం చేయాలి అధ్యక్ష వాళ్ళకు బాధ్యత లేదా పదేళ్లలో వీళ్ళు తెలంగాణలో మేము పొడిచినాం తెచ్చినాం మేము బంగారు తెలంగాణ ఏం పదేళ్ల పదేళ్ళ ఎందుకు కరీంనగర్ జిల్లా ప్రజలకు ఆనాడు నాకంటే ముందు పార్లమెంట్ సభ్యులు గౌరవ చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ నినావాన్ని కాపాడుకోవడానికి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలిపిస్తే నా చర్మం వెలిచి చెప్పుకుంటే స్థాయి ఈ ప్రాజెక్టు ఏవా అధికారంలోకి వచ్చినాక నీ బాధ్యత లేదా నా పిండ ప్రధానం చేసిన దాంట్లో ఈ శాసనసభ్యులు ఉన్నారే ఇలా మీ బాధ్యత లేదా ఇలా మీరు మాట్లాడుతున్నారో అధ్యక్ష నా ప్రాజెక్టుకి సంబంధించి ఎందుకు చేయలేదో జవాబు చెప్పాల్సిన అవసరం నా జిల్లా ప్రజలకు వీళ్ళకి ఉందనే మాట మనం చెప్తాను